Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి ఒక వీడియో మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. సో నేను రోలింగ్కి డ్రై క్లీనింగ్కి ట్రైనింగ్ ఇస్తానని చెప్పేసి అప్పుడు వీడియోస్ పెట్టాను కదండి. సో ఆ వీడియోస్ ఇప్పుడు వైరల్ అవుతున్నాయేమో తెలియదు, కానీ నాకు ఫోన్ కాల్స్ ఎక్కువ వస్తున్నాయి. డ్రై క్లీనింగ్ ఇప్పుడు మీరు ఇస్తున్నారా, మీరు మిషన్ అమ్మేశారు కదా, మరి మిషన్ అమ్మిన తర్వాత మీరు ఎలా డ్రై క్లీనింగ్కి ట్రైనింగ్ ఇస్తారు, ఒకవేళ మేము ట్రైనింగ్ తీసుకోవాలంటే మీ దగ్గర మిషన్ లేదు కదా, మేము ఎలా మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి, మీ దగ్గరికి ఎలా రావాలి, ఇలాంటి డౌట్స్ అడుగుతూ ఉన్నారనమాట. సో మిషన్ మీకు ట్రైనింగ్ తీసుకోవాలంటే మిషన్ ట్రైనింగ్ కాదండి, మిషన్ ట్రైనింగ్ వేరుంటుంది, dry cleaning, rolling, dry wash వీటికి సంబంధించిన ట్రైనింగ్ వేరుంటుంది. మిషన్ ట్రైనింగ్ ఆల్రెడీ మీరు ఎవరైతే మిషన్ తీసుకుంటారో, ఏ కంపెనీ దగ్గర అయితే మీరు మిషన్ తీసుకుంటారో మిషన్కి సంబంధించినటువంటి ట్రైనింగ్ ఆల్రెడీ వాళ్ళు ఇస్తారు. మిషనే మనకి డ్రై క్లీనింగ్ చెయ్యదు, మిషనే మనకి రోలింగ్ చెయ్యదు, మిషనే మనకి డ్రై వాష్ చెయ్యదు. సో మిషన్ కేవలం ఐరనింగ్ మాత్రమే చేస్తుంది. సో కానీ ఈ మిషన్లో వేసినటువంటి శారీస్ ఫినిషింగ్ మామూలుగా రావండి, చాలా బాగా వస్తాయి. సో మీరు ఒకవేళ ఈ మిషన్ తీసుకుంటే మిషనే అన్నీ చేస్తుందనే భ్రమలో అయితే తీసుకోకండి, ఎందుకంటే మిషన్ అన్నీ చెయ్యదు. మిషన్ కేవలం ఐరనింగ్ మాత్రమే చేస్తుంది. అది కూడా స్టిచ్చింగ్ చేసినటువంటివి కాకుండా ప్లెయిన్గా ఉండేటటువంటి శారీస్, చున్నీస్, తర్వాత పంచెలు, పట్టు పంచాలు, ఇలాంటివి, పట్టు టవల్స్ ఇలాంటివి అయితే చేస్తుంది అనమాట. అంటే ఏ క్లాత్ అయినా సరే ఇలా స్ట్రైట్గా ఉండాలి, స్టిచ్చింగ్ చేసినవి చెయ్యదు. సో కాబట్టి మిషన్ తీసుకోవాలనే థాట్ ఉండే వాళ్ళు ఎవరైనా సరే డ్రై క్లీనింగ్ మిషన్, అదే రోలింగ్ మిషన్ అనేది పేరు పడిపోయింది అనమాట. సో ఇది రోలింగ్ మిషన్ అనేది ఒక పేరు పడిపోయింది. ఇంతకు ముందుకు ఏం చేసేవాళ్ళం అంటే రోలింగ్ చేయాలి అంటే ఫస్ట్ మనం గంజి కాసుకొని ఆ గంజిని చీరలకు పెట్టుకొని స్టిక్స్కి చుట్టి ఆ కట్టెలను తీసుకెళ్ళి ఎండకు పెట్టి అవి ఆరిన తర్వాత తీసేవాళ్ళం. సో అది పెద్ద ప్రాసెస్గా ఉండేది. కానీ ఇప్పుడు అలా కాకుండా సేమ్ ఆ పని అయితే ఏం తగ్గ, ఇంతకుముందు కూడా రోలింగ్ చేసేది సేమ్ ప్రాసెస్, ఇప్పుడు కూడా అదే ప్రాసెస్. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఒక ఈజీ వే ఏంటి అంటే మనం రోలింగ్ చేసిన తర్వాత శారీస్ పిండుతాం కదా, పిండిన తర్వాత స్టిక్స్కి చుడతాం. కానీ ఇప్పుడు స్టిక్స్కి చుట్టాల్సిన అవసరం లేదనమాట. గంజి పిండిన తర్వాత దానిలో మనం ఒక ఎయిటీ పర్సెంట్ వరకు ఆరేసేసుకొని ట్వంటీ పర్సెంట్ తడి ఉన్నప్పుడు ఈ మిషన్లో పెట్టామనుకోండి, మనకు వన్ మినిట్లో అప్పటం లాగా తయారై చీర బయటకు వస్తుంది. సో మనం అప్పుడు ఏం చేస్తుంటిమి, గంజి పెట్టుకొని కష్టపడి కట్టెలకు చుట్టి ఆ కట్టెలు ఎండకు పెట్టి అవి మళ్ళీ సాయంత్రం వరకు పెట్టి సాయంత్రం తీసి మళ్ళా దానిని తీసి ఫోల్డ్ చేసి పెద్ద రామాయణం ఉండేది. ఇప్పుడు వన్ మినిట్లో శారీ అయిపోతుంది. సో ఇక్కడ ప్రాసెస్ అంతా ఒకటే, గంజి పెట్టే ప్రాసెస్ అంతా మాన్యువల్గా చేయాల్సిందే. మిషన్ మాత్రం కేవలం ఐరింగ్ ఐరనింగ్ అన్నది చేస్తుంది. సో ఇదైతే మీరు బాగా గుర్తు పెట్టుకోండి.
చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారో లేకుంటే వీడియోస్ చూసి ఇదే అన్నీ చేస్తుంది అని అనుకుంటున్నారో మిషన్, అది నాకైతే అర్థం కావట్లేదు. కానీ మిషన్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఏమీ చేయదండి, జస్ట్ ఐరనింగ్ చేస్తుంది. సో ఐరనింగ్ చేసేదానికి మిషనే అంతా చేస్తుంది అనుకొని భ్రమ పడకండి, ఓకేనా? మాన్యువల్గా ఇప్పుడు మిషన్ లేకపోతే మీరు ఎలా ట్రైనింగ్ ఇస్తారని చెప్పేసి అడుగుతున్నారు కదా. మనం మిషను కేవలం మనం అన్నీ చేసిన తర్వాత ఐరన్ చేయడానికి మాత్రమే మనం మిషన్ని యూస్ చేస్తాం. మిగతా పని మొత్తం కూడా మనము బ్యాక్గ్రౌండ్ వర్క్ చేయాల్సిందే అండి. అంటే మనం డ్రై వాష్ కానివ్వండి, డ్రై క్లీనింగ్ కానివ్వండి, మరకలు తీయటం కానివ్వండి, గంజి పెట్టుకోవడం కానివ్వండి, ఇంకా ఏదైనా పని ఉంది అంటే అది మనం మాన్యువల్గా చేతులతోనే చేసుకోవాలి. దానికి ఎటువంటి మిషన్ సహాయం ఉండదు. కెమికల్స్ ద్వారా మనము ఆ శారీస్ని మనం ఎలా వాటిని నీట్గా చెయ్యాలి అన్నది మనకి బ్యాక్గ్రౌండ్ వర్క్ అయితే చాలా ఉంటుంది. ఇది ఎవ్వరూ తెలుసుకోకుండా మిషన్ తీసేసుకుంటున్నారు. తీసుకున్న తర్వాత ఆ వర్క్ చేయలేక మా మిషన్ అమ్మి పెడతారా అని చెప్పేసి నాకు పర్సనల్గా చాలామంది ఫోన్ చేసి అడిగారు. వాళ్ళ పేర్లు కూడా నాకైతే తెలియదు కానీ చాలామంది ఫోన్ చేశారు, మీరు మిషన్ అమ్మేశారు కదండి, మా మిషన్ ఉంది, మాకు ఆ మిషన్ అమ్మి పెట్టండి, మీరు అమ్మి పెడితే నేను హ్యాపీగా రెస్ట్ తీసుకోవాలనుకుంటున్నాను అని చెప్పేవాళ్ళు కొంతమంది అయితే, ఇంకొంతమంది వచ్చేసి ఈ మిషన్ తీసుకున్నప్పటి నుంచి నాకు టెన్షన్ ఎక్కువైపోయి నా హెల్త్ పాడైపోయింది అనేవాళ్ళు ఇంకొంతమంది. ఫస్ట్ మీరు రోలింగ్ మిషన్ తీసుకోవాలి అంటే నేనైతే ఒక త్రీ చెప్తానండి. ఫస్ట్ వచ్చేసి మిషన్ తీసుకుంటే బిజినెస్ అయితే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ చాలా బాగుంటుంది. ఈ మిషన్ ద్వారా వచ్చినటువంటి శారీస్ కట్టుకున్న customer feeling hundred percent satisfy అవుతారు. సెకండ్ వన్ వచ్చేసి ఇది వచ్చేసి లేడీస్కి అంతగా సూట్ అయ్యే బిజినెస్ అయితే కాదు. ఇది నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను నేను. సో నేనంటే ఎక్స్పీరియన్స్ అయ్యాను చెప్తున్నానంటే నా మాట ఒకవేళ మీకు నమ్మడానికి డౌట్ వస్తే చాలామంది లేడీస్ నాకు ఫోన్ చేసి పర్సనల్గా చెప్పిన ఒపీనియన్ మీతో చెప్తున్నాను. ఈ మిషన్ మేము తీసుకున్నామక్క, ఈ వర్క్ మేము చేయలేకపోతున్నామని చెప్పి చాలామంది నాకు చెప్పారు, అందుకే చెప్తున్నాను. థర్డ్ వన్ వచ్చేసి ఇది అయితే ఓన్లీ ఈ మిషన్ వర్క్ మాత్రమే మేము పెట్టుకుంటాము, వేరే వర్క్స్ ఏమీ లేవు, డ్రై క్లీనింగ్ మాత్రమే డిపెండ్ అయి ఉంటాము అనుకునే వాళ్ళకు కూడా మీకు హండ్రెడ్ పర్సెంట్ వర్కౌట్ అవుతుంది. సో చాలామంది నన్ను చూసి, నేను వీడియోస్ చేశాను కదా, నేను బోటిక్ నడుపుతూ ఇట్లా పార్ట్ టైం జాబ్ లాగా ఉంటుంది అన్నట్టుగా రోలింగ్ మిషన్ తీసుకున్నానని చెప్పేసి చెప్పాను కదా. సో నా వీడియోస్ చూసి చాలామంది తీసుకున్నారు. సో అలా తీసుకోవటం వల్ల వాళ్ళు చేసుకోలేక ఇబ్బంది పడుతున్నారు. నేను కూడా ఆ వర్క్ ఈ వర్క్ అని అన్ని వర్కులు చేసి హెల్త్ పాడు చేసుకోవాల్సి వచ్చింది. అంటే మనకి టైం సరిపోదు అనమాట. సో కస్టమర్స్ ఇచ్చినప్పుడు వాళ్ళ వర్క్ని వాళ్ళకి మనం టైంకి ఇవ్వాలంటే మనం హార్డ్ వర్క్ చేయాల్సిందే. సో మనం హార్డ్ వర్క్ చేసినప్పుడు ఏమవుతుందంటే మనం హెల్త్ మీద అసలు కాన్సన్ట్రేషన్ చేయలేము. సో అలా నా హెల్త్ పాడవటం వల్ల నేను మీకు చెప్పేది ఏంటంటే రెండు చోట్ల కాలు వేయద్దు. బోటిక్కి total different, dry cleaning dry క్లీనింగ్కి total different boutique. దీన్ని ఇక్కడేమో అన్ని కొత్త బట్టలు వస్తాయి బోటిక్లో, అక్కడ అన్ని వాడిన బట్టలు వస్తాయి. సో వాడిన బట్టలు ఏంటి అంటే వాళ్ళు ఎక్స్పెక్టేషన్స్ ఎలా పెట్టుకొని వస్తారు అంటే కస్టమరు, ఇంకా నేను ఈ చీర ఇస్తున్నాను, నేను కొత్తది చీర తీసుకునేటప్పుడు ఎలా ఉంటుందో అలా అని చెప్పేసి ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని వస్తారు. సో వాళ్ళు ఫస్ట్ టైం కట్టుకున్నటువంటి శారీ అయితే మనం ఆ ఎక్స్పెక్టేషన్స్ని రీచ్ అవ్వచ్చు. కానీ కొంతమంది twenty years back saris, thirty years back saris, ten years back saris ఇలా తీసుకొని వస్తారు. వాటి మీద కూడా అదే హోప్స్ పెట్టుకొని వస్తారు. సో అదైతే చాలా రాంగ్ అండి. మీరు థర్టీ ఇయర్స్ బ్యాక్ శారీ తీసుకొచ్చి మాకు కొత్త చీరలాగా కావాలి అంటే అది ఎవరం చేయలేము, మనమేం దేవుళ్ళం కాదు కదా. సో అవి మీరు అయితే అస్సలు ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవద్దు కస్టమర్స్కి అయితే చెప్పేది ఇది. ఎందుకంటే మేము చేసేది చేస్తాము, అది మనకి ఎంతవరకు సపోర్ట్ చేయగలుగుతుందో ఆ శారీ అన్నది అంతవరకే మేము సపోర్ట్ చేస్తాం. అది కనుక సపోర్ట్ చేయలేదు అనుకోండి శారీ, మేము ఎక్కువ కెమికల్స్ వేసినా, శారీకి స్టిఫ్నెస్ ఇచ్చినా, ఎక్కువ ఏది చేసినా క్లాత్ అన్నది గ్రిప్ పట్టుకోలేనప్పుడు చిరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో కాబట్టి మీరు ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవద్దు. కానీ మనం ఈ మిషన్లో పెట్టినటువంటి శారీస్ మాత్రం కట్టుకున్న వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ హ్యాపీగా ఫీల్ అవుతారండి. నేను షాప్ తీసేసిన తర్వాత ఎంతమంది కాల్స్ చేస్తున్నారంటే నాకు నా పాత కస్టమర్స్, డ్రై క్లీనింగ్ది ఎందుకు తీసేశారండి, మీరు తొందరగా ఇస్తుంటే చాలా బాగున్నాయి మీ దగ్గర శారీస్, మీ దగ్గర ఉన్నాయని చెప్పేసి మేము మేము పాత వాళ్ళ దగ్గరికి వెళ్ళట్లేదు మీ ఫినిషింగ్ చూసి అని చెప్పేసి చాలామంది ఫోన్లు చేస్తున్నారు. ఇక్కడ నందికొట్కూరులో కూడా ఎంతమంది వచ్చి ఎన్నికిపోతున్నారంటే అంతమంది వచ్చి ఎన్నికిపోతున్నారు. సో ఎవరైనా ఒక్కరైనా నా తరఫు నుంచి కర్నూలులో కానీ నందికొట్కూరులో కానీ మిషన్ తీసుకుంటే సో వాళ్ళకి ఇద్దాము అని చెప్పేసి నేను ట్రై చేస్తాను, కానీ ఎవరు అంత ధైర్యం చేయట్లేదు అనమాట. ఎవరైనా తీసుకుంటే కూడా నేను సపోర్ట్ చేస్తాను వాళ్ళకి, నా కస్టమర్స్ని నేను వాళ్ళ దగ్గరికి పంపిస్తాను. ఒకరికి లైఫ్ అన్నది బాగుంటుంది కదండి. సో ఇంకొకటి ఏంటి అంటే ఈ మిషన్ తీసుకున్న తర్వాత మెయింటెనెన్స్ మెయింటెనెన్స్ దీనికి పెద్ద మెయింటెనెన్స్ అయితే ఏమీ ఉండదండి. దీనికి ఆయిల్ వేసుకోవాలా లేకుంటే ఏదైనా పార్ట్స్ పోతాయి ఇలాంటిది ఏమీ ఉండదు. ఒక మనకి పట్ట మాత్రం ఉంటుంది, ఆ పట్టను మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. అది కాలింది అంటే కనుక శారీస్ మనం పెట్టేటప్పుడు ఆ బ్లాక్నెస్ అన్నది శారీస్కి అంటే ఛాన్స్ ఉంటుంది, అది అంటుకోకుండా చూసుకోండి. అంటే ఎక్కువ హీట్ ఉన్నప్పుడు మిషన్ ఆగిపోయినప్పుడు వెంటనే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి, లేదంటే కనుక అది కాలే ఛాన్స్ ఉంటుంది అనమాట. ఇంకా main dry cleaning dry cleaning అన్నది మొత్తం కెమికల్ బేస్డ్ ఉంటుందండి. సో కెమికల్స్తో చేసేది ఉంటుంది కాబట్టి ఫస్ట్ మీరు రోలింగ్ తీసుకో రోలింగ్ మిషన్ తీసుకోవాలి అంటే dry cleaning training, rolling training చాలా ఇంపార్టెంట్. మిషన్తో పని లేదండి వీటికి.
మాన్యువల్గా చేస్తాం కాబట్టి బ్యాక్గ్రౌండ్ వర్క్ ఇదంతా కూడా మిషన్తో పని లేకుండా చేసేది. మీరు కావాలి అంటే ఎవరైనా ట్రైనింగ్ తీసుకున్న తర్వాత ఈ మిషన్ తీసుకోండి. వర్క్ అయితే చాలా ఉంటుంది. మీరు ట్రైనింగ్ తీసుకున్నారు అంటే కనుక ట్రైనింగ్లోనే మీకు తెలిసిపోతుంది ఈ వర్క్ నేను చేయగలనా లేదా, ఒకవేళ నేను ఈ వర్క్ చేయలేకపోతే ఇక్కడితో నేను డ్రాప్ అవుట్ అవ్వచ్చు. ఈ మిషన్ తీసుకున్నారు అని అనుకోండి, ట్రైనింగ్ తీసుకున్న మిషన్ తీసుకున్నాక ట్రైనింగ్ తీసుకున్నారనుకోండి, ఖచ్చితంగా మీరు ఆ వర్క్ చేయాలి. ఒకవేళ అప్పుడు డ్రాప్ అవుట్ అవుతే మిషన్ అమౌంట్ లాస్ అవ్వాల్సి ఉంటుంది. సో కాబట్టి మీరు మిషన్ తీసుకోవాలంటే ఫస్ట్ ఒక క్లారిటీ అయితే తీసుకోండి. వీడియోస్ మనం రోలింగ్ మిషన్ అని కొట్టగానే చాలా రకాల వీడియోస్ వస్తున్నాయి. సో ఆ వీడియోస్ అన్నీ చూసి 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 ఏ ఏదో ఈజీగా ఉంది, మిషన్లో చీర ఇలా పెడితే ఇలా వస్తుంది, మనకు ఐదు నిమిషాల్లో పని అయిపోతుంది, డబ్బులు దండిగా సంపాదించుకోవచ్చు అనే భ్రమతోనైతే ఇందులోకి రావద్దు. నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను నేను మీకు. నేను one and half year two years వరకు ఎక్స్పీరియన్స్ అయింది నాకు ఈ మిషన్తోని. పని ఉంటుంది, డబ్బులు కూడా ఉంటాయి, బిజినెస్ ఉంటుంది, కష్టం కూడా ఉంటుంది. కష్టం చేయగలను అనుకునే వాళ్ళు బిజినెస్లోకి దిగండి, కష్టం చేయలేము ఎక్కువ అనుకునే వాళ్ళు ఈ బిజినెస్లోకి దిగొద్దు. నేనైతే రెండు విధాలుగా చెప్తాను, ఎందుకంటే నేను ఈ మిషన్ వర్క్ చేసిన నాళ్ళు నా చేతిలో డబ్బులు మామూలుగా తిరగలేదు. నాకు monthly fifty to sixty thousand వరకు కూడా రోలింగ్ డ్రై క్లీనింగ్ మీద నాకు అమౌంట్ అన్నది వచ్చింది. సో అందుకే చెప్తున్నా నేను, ఈ మిషన్ నాకు బిజినెస్ బాగా క్లిక్ అయింది కూడా కర్నూలులో డ్రై క్లీనింగ్కే క్లిక్ అయింది. కానీ నేను బాగుండే బిజినెస్ని ఆపుకోవాల్సి వచ్చింది, ఎందుకంటే నాకు హెల్త్ ఇష్యూ రావటం వల్ల. సో హెల్త్ ఇష్యూ ఉండే వాళ్ళైతే మాత్రం కొంచెం చూసి తీసుకోండి ఈ మిషన్ని, దీనికి చాలా కష్టపడాల్సి ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే మనం ఇప్పుడు ట్రైనింగ్ తీసుకున్నా కూడా ట్రైనింగ్ తీసుకున్న పర్సనే మనకు డ్రై వాష్ డ్రై క్లీనింగ్ చేయాల్సి ఉంటుంది. వేరే వాళ్ళ ద్వారా మనం చేయించడానికి కుదరదు. ఎందుకు కుదరదు అంటే, సో మనం ట్రైనింగ్ తీసుకునేటప్పుడు ఏ కెమికల్స్ ఎలాంటి శారీస్కి ఎలా యూజ్ చేయాలన్నది మనకి క్లియర్గా తెలిసిపోతుంది. అదే మనం వేరే పర్సన్ని పెట్టామంటే వాళ్ళకి తెలియదు, మనం ఎంత ఎక్స్ప్లెయిన్ చేసినా వాళ్ళు చేసే వేలో వాళ్ళు చేస్తారు. అప్పుడు శారీస్ పాడైనాయి అంటే కనుక మన దగ్గర కస్టమర్ చా కస్టమర్కు మన దగ్గర బ్యాడ్ ఒపీనియన్ అన్నది వచ్చేస్తుంది అనమాట. మన మీద ఒక బ్యాడ్ ఒపీనియన్ వచ్చేసిందంటే కనుక నెక్స్ట్ టైం మన దగ్గరకు ఆ కస్టమర్ రారు. సో ఇది గుర్తుంచుకోండి. మీరు ఒకవేళ డ్రై క్లీనింగ్ మిషన్ తీసుకోవాలి, రోలింగ్ మిషన్ తీసుకోవాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ట్రైనింగ్ తీసుకోండి. ఫస్ట్ ట్రైనింగ్ తీసుకున్న తర్వాత మిషన్ తీసుకోండి, ఎటువంటి టెన్షన్ ఉండదు, మీరు కూడా హ్యాపీగా రన్ చేసుకోగలుగుతారు. ఎందుకంటే నాకు మూడు రోజుల నుంచి ఈ ఫోన్ కాల్స్ ఎక్కువ రావటం వల్ల దీని గురించి ఒక వీడియో చేద్దాము, చాలామందికి ఇంకా తెలియట్లేదు, సో ఈ వీడియో ద్వారానన్నా తెలుసుకుంటారు అన్న ఒక ఉద్దేశంతో నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. మీరు ఈ వీడియో చూసిన తర్వాత మీకంటూ ఒక క్లారిటీ వచ్చింటుందనే అనుకుంటున్నాను. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నా కామెంట్స్లో తెలియచేయండి, వాటికి కూడా నేను ఒక వీడియో చేసి పెడతాను మీకు, అప్పుడు మీకు ఒక క్లారిటీ అన్నది వస్తుంది. సో దయచేసి లక్షలు లక్షలు మీరు పెట్టుబడిగా పెట్టకండి ఫస్ట్. ఎందుకంటే మీరు అన్ని లక్షలు పెట్టిన తర్వాత దాన్ని అమ్ముకోవాలంటే కూడా చాలా కష్టపడాల్సి ఉంటుంది. నాకు పర్సనల్గా దాదాపుగా ఒక టెన్ మెంబర్స్ అవుతుంది అనుకుంటా, నా మిషన్ అమ్మి పెట్టండి, నా మిషన్ అమ్మి పెట్టండి అని చెప్పేసి ఫోన్లు చేస్తున్నారు. మిషన్ అమ్మి పెట్టాలి అంటే నేను ఆ మిషన్లు అమ్మే బిజినెస్ చేయట్లేదు కదండి. సో నేను ఎలా అమ్మగలుగుతాను చెప్పండి. ఆ మిషన్ అమ్మాలి అంటే ఖచ్చితంగా కంపెనీ వాళ్ళు రావాలి, దాన్ని డిస్మాండిలేట్ చేయాలి, తర్వాత మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత దాన్ని బాగా వర్కౌట్ అయ్యేలాగా చేయాలి అని అంటే కంపల్సరీ కంపెనీ వాళ్ళు రావాల్సి ఉంటుంది. సో మీరు ఎవరైనా తీసుకొని ఇబ్బంది పడుతున్నట్లు ఉంటే కంపెనీ వాళ్ళతో మాట్లాడండి ఒకసారి. ఎందుకంటే ఈ వర్క్ చేస్తామని చెప్పేసి తీసుకుంటారు, తీసుకున్న తర్వాత ఈ వర్క్ మా వల్ల అవ్వట్లేదు అని చాలామంది బాధపడుతున్నారు. సో అలా బాధపడే వాళ్ళు కంపెనీ వాళ్ళతో కొంచెం మంచిగా మాట్లాడి వాళ్ళు మీరు కలిసి ఒక డిసిషన్ అయితే తీసుకోండి. వాళ్ళు కూడా మీకు హెల్ప్ చేస్తారు. ఎందుకంటే మీరు వాళ్ళ దగ్గర మిషన్ తీసుకున్నారు కాబట్టి మేము చేయలేకపోతున్నాము అంటే వాళ్ళు ఎవరికొకరికి అప్పగించేలాగా చేస్తారు. ఇంకొకటి ఏంటంటే మిషన్ అమ్మేయడం పెద్ద సంగతి కాదండి. దానికి ఏదైనా ప్రాబ్లం వచ్చింది అన్నప్పుడు కంపెనీ వాళ్ళు ఉన్నారనుకోండి మనకు సపోర్ట్గా, మనం కంపెనీ వాళ్ళని మాట్లాడడానికి వస్తుంది. ఇప్పుడు ఏదో చీప్గా వస్తుంది, లేదు సెకండ్ హ్యాండ్ మిషన్ తక్కువ వస్తుందని తీసుకున్నామంటే రేపు మిషన్కి ఏదైనా ట్రబుల్ వస్తే మనకి ఏమీ తెలియకుండా ఆ మిషన్ తీసుకొని ట్రబుల్ వచ్చిన తర్వాత ఇబ్బంది పడేదానికన్నా కొంచెం కంపెనీ వాళ్ళతో మాట్లాడి మనం మిషన్ సేల్ చేసుకుంటే బాగుంటుంది. సో ఇదైతే గుర్తుంచుకోండి. చాలామంది రాంగ్ వేలో వెళ్తున్నారు. మీరు డబ్బులు నష్టపోకండి, మిమ్మల్ని నమ్మి ఇచ్చిన మీ భర్తలని బాధ పెట్టకండి. ఎందుకంటే లేడీస్ ఏదైనా వర్క్ చేయాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా వరకు ఆలోచిస్తాము. ఆలోచించిన తర్వాత మనము ఒక బిజినెస్లోకి దిగాలి అనుకునేటప్పుడు వాళ్ళు మన మీద ఎంతో నమ్మకంతో డబ్బులు ఇస్తారు పాపం. ఆ డబ్బుల్ని మనం వేస్ట్ చేయకూడదు. లేడీస్ కూడా వేస్ట్ చేయాలి అని అయితే అనుకోరు, మనం సక్సెస్ అయ్యి చూపించాలనే దిగుతారు. కాకపోతే ఏమిటంటే మనం అనుకున్నది ఒకటి, దిగిన తర్వాత తెలుస్తుంది ఇది ఇలా ఉంటుందా అన్నది. సో అప్పుడు మనము మన భర్త దగ్గర బ్యాడ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. నువ్వు చేయలేవు, నేను చెప్తే వినలేదు, ఊరికే డబ్బులు వేస్ట్ అయినాయి అని చెప్పేసి వాళ్ళు కూడా మనల్ని అనే ఛాన్స్ మనం వాళ్ళకి ఇచ్చినట్టుగా అవుతుంది. సో కాబట్టి అలా మనం ఇవ్వకూడదు వాళ్ళకి ఆ ఛాన్స్ అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీరైతే మాత్రం ఒకటికి రెండు సార్లు ఆలోచించండి ఈ మిషన్ తీసుకోవాలనుకున్నప్పుడు. మీరు ఎవ్వరూ లేదు ఈ ఏరియాలో పెడితే బాగుంటుంది అనుకునే వాళ్ళు ఫస్ట్ ట్రైన్ అయ్యి తీసుకోండి. నేను చెప్పిన మాటలు డ్రై క్లీనింగ్ చేసే వాళ్ళకైతే నిజంగా వాళ్ళకి నచ్చి ఉంటాయి. ఎందుకంటే ఎంతవరకు ఉంటుంది అన్నది నేను ఎంత జెన్యున్గా చెప్పాను అన్నది డ్రై క్లీనింగ్ షాప్ ఉండే వాళ్ళకైతే క్లియర్గా తెలుస్తుంది. సో ఈ వర్క్ అలాగే ఉంటుంది, డబ్బులు కూడా అలాగే ఉంటాయండి. చాలా డబ్బులు అయితే వస్తాయి కాబట్టి వర్క్ అయితే అలాగే ఉంటుంది. తప్పకుండా మీరైతే ఫస్ట్ ట్రైనింగ్ తీసుకోండి. నేనైతే ట్రైనింగ్ ఇస్తాను, మిషన్తో పని లేదు ట్రైనింగ్ ఇవ్వటానికి, బ్యాక్గ్రౌండ్ వర్క్ ఉంటుంది. సో నేను మిషన్స్ కూడా ఏవేవి తీసుకోవాలి, చాలామంది రోలింగ్ మిషన్ ఒకటి తీసుకుంటే సరిపోతుంది అనుకుంటున్నారు, అది చాలా రాంగ్ అండి. రోలింగ్ మిషన్తో పాటు ఇంకా త్రీ మిషన్స్ తీసుకోవాలి. ఆ ఫోర్ మిషన్స్ ఉంటేనే డ్రై క్లీనింగ్ అన్నది మనం వర్క్ చేయగలుగుతాం. ఫోర్ లేకపోయినా త్రీ కంపల్సరీ తీసుకోవాలి. ఆ త్రీ ఏంటివి అంటే rolling machine, ironing machine, తర్వాత వచ్చేసి మనకు వాషింగ్ మిషన్, తర్వాత వచ్చేసి డ్రయర్ మిషన్. ఈ ఫోర్ కంపల్సరీ ఉండాలి. ప్రొఫెషనల్గా కనిపించాలి మన వర్క్, ఎవరికి తెలియకూడదంటే ఈ ఫోర్ కంపల్సరీ ఉండాలి. ఎవరికైనా తెలిసినా పర్వాలేదు, నేను కష్టపడుతున్నాను అనుకునే వాళ్ళు త్రీ మిషన్స్ అయితే తీసుకోవచ్చు అనమాట. సో ఈ మిషన్స్ అన్నీ ఉంటేనే మీకు డ్రై క్లీనింగ్ వర్క్ అన్నది ఈజీ అవుతుంది. కానీ వర్క్ ఎక్కువ వచ్చింది అని అంటే మనం మనుషులను మెయింటైన్ చేసుకోవచ్చు. అది ఎలా అన్నది మీకు ట్రైనింగ్లో చెప్తాము, ఇప్పుడు చెప్తున్నామంటే కనుక అర్థం అవ్వదు. సో ఇది ఈరోజు ఈ వీడియో. మీకు ఈ వీడియోతో క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను నేనైతే. ఇంకా అర్థం అవ్వలేదంటే కామెంట్స్లో తెలియచేయండి, ఖచ్చితంగా నేను మీకు మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. దయచేసి డబ్బులు ఎవ్వరూ వేస్ట్ చేసుకోకండి. ఫస్ట్ మీరు పోతే మీకు ట్రైనింగ్కి ఇచ్చే డబ్బులు మాత్రమే పోతాయండి. ఒకవేళ మీరు మిషన్ తీసుకొని చేయలేకపోతే మిషన్కి పెట్టిన డబ్బులన్నీ పోతాయి, అంతా నా లాస్ అవ్వాల్సి ఉంటుంది. సో అలా లాస్ అవ్వకూడదు అంటే ఫస్ట్ ట్రైనింగ్ అయితే తీసుకోండి. మీరు ట్రైనింగ్ తీసుకోవటం వల్ల మీకు బెనిఫిట్సే ఉంటాయి కానీ లాస్ అయితే ఏమీ ఉండదు. ఇన్ కేస్ మనం ట్రైనింగ్ తీసుకున్న తర్వాత ఈ వర్క్ నేను చేయలేను అనుకుంటే మన ఇంటి కోసం మనమైనా డ్రై క్లీనింగ్ చేసుకుంటాం కదండి. మనం బయటికి వెళ్ళి ఇవ్వాలి అంటే వేలు వేలు ఇచ్చుకోవాలి. అలా కాకుండా మనది మనం ఓన్గా చేసుకున్నా కూడా మన హౌస్ పర్పస్ చేసుకున్నా మనకి డబ్బులు మిగిలినట్టే కదా. సో ఈ చిన్న లాజిక్ అన్నది గుర్తుంచుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి, ఎందుకంటే చాలామంది లాస్ అవుతున్నారు. ఈ వీడియోని మీరు షేర్ చేయటం వల్ల చాలామంది లేడీస్కి యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. సో తప్పకుండా షేర్ చేయండి.